విజయవాడలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అట్టహాసంగా జరిగింది. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ప్రధాన కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరై దివ్యాంగుల సంక్షేమం కోసం పలు కీలక నిర్ణయాలు ప్రకటించారు. రాష్ట్రంలోని దివ్యాంగుల జీవితాలతో నూతన ఆశలను నింపేలా Indradhanussu పేరుతో 7 వరాలను ప్రకటించిన సీఎం వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచే సమగ్ర చర్యలు ప్రారంభించారు. సీఎం మాట్లాడుతూ దివ్యాంగులు కేవలం ప్రోత్సాహం మాత్రమే కాకుండా అవకాశాలు దక్కితే ఏ రంగంలోనైనా ప్రపంచాన్ని ఆశ్చర్యపరచగల సామర్థ్యం కలిగి ఉంటారని పేర్కొన్నారు. ఇటీవల అంధ మహిళల ప్రపంచ కప్ క్రికెట్ పోటీలో భారత జట్టును ప్రాతినిధ్యం వహించి అద్భుత ప్రతిభను కనపరిచిన అంధ మహిళా క్రికెటర్లు కరుణాకుమారి, దీపిక దేశానికి గర్వకారణమని ఆయన కొనియాడారు. వారి విజయాలు కోట్లాది మంది దివ్యాంగులకు స్ఫూర్తి అని సీఎం తెలిపారు. క్రికెటర్ కరుణాకుమారికి 15 లక్షల నగదు ప్రోత్సాహాన్ని ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం పూర్తి సాయం చేస్తుందని ప్రకటించారు. మరో క్రీడాకారిణి దీపికకు 10 లక్షల ఆర్థిక సాయం అందించడంతో పాటు ఆమెకు కూడా గృహ నిర్మాణం చేపట్టినట్లు హామీ ఇచ్చారు. అంధ మహిళల క్రీడా రంగంలో ప్రతిభను వెలికితీసి వారికి శిక్షణిచ్చిన కోచ్ అజయ్ కుమార్ రెడ్డికి 2.50 లక్షల నగదు ప్రోత్సాహాన్ని ప్రకటించారు. అదే వేదికపై ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున అంధ మహిళల జట్టుకు 10 లక్షల చెక్కును, కరుణకు అదనంగా మరో 10 లక్షల చెక్కును గొట్టిపాటి హర్షవర్ధన్ అందజేశారు. ఈ ప్రకటనలు ఆడిటోరియంలో హాజరైన ప్రజల నుంచి భారీ చప్పట్లు సాధించాయి. దివ్యాంగుల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న కొత్త కార్యక్రమాలను వివరించిన సీఎం ఇకపై దివ్యాంగులు రాష్ట్రంలోని ఏ ఆర్టీసీ బస్సులోనైనా పూర్తిగా ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ నిర్ణయం వేలాది మంది దివ్యాంగుల ప్రయాణ సమస్యలను తగ్గించి వారిని మరింత స్వబలవంతులుగా మార్చనుంది. అదనంగా అమరావతిలో దివ్యాంగ్ భవన్ అనే అత్యాధునిక సదుపాయాలతో కూడిన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇది దివ్యాంగుల కోసం ప్రత్యేక సేవలు, నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలు, ఉద్యోగ శిక్షణ, పునరావాసం వంటి విభాగాలను ఒకే చోట అందించగలరు. దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ 7 ఏళ్ల తర్వాత తొలి అవకాశం దక్కగానే వారి కోసం సమగ్ర ప్రణాళికను అమలు చేస్తున్నామని సీఎం పునరుద్ఘాటించారు. ప్రతి దివ్యాంగుడు గౌరవంతో, ఆత్మవిశ్వాసంతో జీవించేలా చేయడం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం మొత్తం ఉత్సాహంగా సాగగా హాజరైన దివ్యాంగులు, వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వం ప్రకటించిన వరాలు తమ జీవితాలకు భారీ మార్పులు తీసుకువస్తాయని భావించి ఆనందాన్ని వ్యక్తము చేశారు. విజయవాడలోని ఈ వేడుక రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోసం తీసుకుంటున్న సంక్షేమ చర్యలకు నిదర్శనంగా నిలిచింది.